ఉగాది రోజు బ్రేక్‌ఫాస్ట్ అసలు ఏమన్నా ఉంటుందా అండి? ఈ రోజు అయితే మా అమ్మగారు ఉగాది స్పెషల్ భక్ష్యాలు, Pulihora, వడా ప్లస్ సాంబార్, అలాగే ఉగాది స్పెషల్ పచ్చడి చేసింది. మొదట ఉగాది పచ్చడి టేస్ట్ చేశాను, ఎక్దమ్ పర్ఫెక్ట్ అసలు. తర్వాత Pulihora.
हाय ये मेरी आंखें रात भर करे बातें तेरी, ये तेरी।
కానీ ఉగాది రోజు మామిడికాయ Pulihora చాలా మంది చేస్తారు. ఇది మాత్రం పుల్ల పుల్లగా భలే రుచిగా ఉంది అసలు. వడ ప్లస్ సాంబార్ వేరే లెవెల్ కాంబినేషన్ అండి అసలు.
आए जो तेरी यादें, रुक रुक चले सांसें मेरी, ये मेरी।
మేమైతే సాంబార్లో లైట్గా బెల్లం వేసాం, లేకపోతే అది పప్పుచారులాగా అనిపిస్తుంది.
हाँ मुझे प्यार है तुमसे, हाँ तुझ में ही तो मेरा जहां। मनहारी तनहारी सुकुमारी प्रियतमा, හිත ළඟම දැවටෙන විවිධ පැටලෙන యువనారి మనహారి సుకుమారి නුඹ තමා.
అండ్ ఫైనల్ టచ్ భక్ష్యాలు. స్వీట్ అయితే కరెక్ట్ సరిపోయిందండి. నాకైతే స్వీట్ ఉండి ఉండనట్టు ఉండాలి, ఎక్కువ స్వీట్ ఉంటే మొహం కొట్టేస్తుంది. ఇంతకీ మీ ఇంట్లో ఉగాది స్పెషల్ బ్రేక్‌ఫాస్ట్ ఏమిటో కామెంట్ చేయండి.